మొత్తం రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలో అనేక పాఠశాలలు, అనేక విలేజ్లు తిరుగుతూ మాట్లాడుతూ.
ఈరోజు మీ పాఠశాల యాన్యువల్ డేకి ముఖ్య అతిథిగా ఉన్న మీ హెడ్ మాస్టర్ గారు భాస్కర్ గారు ప్లస్ పాఠశాల కోసం అహర్నిశలు కష్టపడుతున్నారు. సార్ ఇక్కడే లోకల్గా ఉంటారట. చాలా సంతోషం, చాలా కార్యక్రమాలు చేశారు అని పాఠశాల కోసం విన్నాను, సంతోషం. ఇప్పటిదాకా నేను మిస్ అయ్యాను మోటివేషన్ క్లాసెస్. యాదయ్య గారు చాలా అమూల్యమైన సందేశాలు ఇచ్చారు, ప్రిన్సిపాల్, డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు. మీరందరూ శ్రద్ధగా విన్నారు. కానీ నేను లాస్ట్లో చూసింది ఏంటంటే కొద్దిగా అయిష్టంగా కూర్చున్నారు, అంత ఇంట్రెస్ట్గా లేరు. అదే డ్యాన్స్ చేసేటప్పుడు మాత్రం కీకలు పెట్టి హుషారుగా ఉన్నారు. ఏదైతే అవసరమో దానికి హుషారు లేరు, ఏదైతే అనవసరమో దానికి హుషారుగా ఉన్నారు. సరే, ఎన్నో అది సహజం, పిల్లలది కానీ పెద్దలది కానీ అది సహజం. ఓకే, మీ పాఠశాల టీచర్లందరికీ, ప్రెస్ వాళ్ళకి, పేరెంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ నా నమస్కారాలు, పిల్లలందరికీ నా ఆశీస్సులు. 10th class పిల్లలు ఎంతమంది చేతులు ఎత్తారా? 43? Okay, good. చదువుతున్నా మంచిగా చదివారా? కాన్ఫిడెంట్గా పాస్ అవుతారా? ఫస్ట్ క్లాసా? ఎంతమంది ఫస్ట్ క్లాస్ వస్తారు? ఒక్కరే వస్తారా ఫస్ట్ క్లాస్? ఒక్కరు ఇద్దరు అంటే వాళ్ళు పక్క వాళ్ళు లేపితే మనం లేపాలా? అట్లా కాదు కదా, నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలా. ఓకే, రాకున్నా కానీ సెకండ్ క్లాస్ వచ్చినా కానీ ఫస్ట్ క్లాసే వస్తాం అనుకోవాలి. ఆ కాన్ఫిడెన్స్ అనేది ముఖ్యం, అది ఉంటేనే మనం ఏదైనా సాధించగలుగుతాం. ఓకే, ఇంకొకటి, మీరు ఎట్లా కష్టపడి చదువుతున్నారా, ఇష్టంతో చదువుతున్నారా? కష్టంతోటా? Okay, good. ఇష్టంతో చదివితే మంచిగా బుర్రలోకి ఎక్కుతుంది, కష్టంతో చదివితే ఏది ఎక్కదు. ఇష్టంతో శ్రద్ధగా చదవండి, ప్రతిరోజు చదువుకోండి. చదువు ఒక్కటే మనకి వాల్యూ పెంచేది. ఆటలు పాటలు ఉండాలి, పాటలు ఆటలు డ్యాన్సులు ఉండాలి, దాంతోపాటు చదువు ఉండాలి. చదువే మనల్ని ఉన్నత స్థాయిలోకి తీర్చిదిద్దేది చదువే. కాబట్టి చదువుకుంటేనే ఫ్యూచర్ ఉంటుంది, మీకు మంచి పేరు వస్తుంది, మీ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది, ఈ పాఠశాలకు మంచి పేరు వస్తుంది. ఎవరు అందరూ ఆకలితో ఉన్నట్టుంది అందరికీ, ఎవరికి వాళ్ళు ఉన్నారు. ఎవరైనా లైబ్రరీకి వెళ్తారా రెగ్యులర్గా?
ఏం చదువుతారు లైబ్రరీలో? ఏం పుస్తకాలు? Story books. Story books చదవండి. దాంతోపాటు మధ్య మధ్యలో ఆటోబయోగ్రఫీ బుక్స్ చదవండి. ఎవరి వివేకానంద గారిది కానీ, లేదా అబ్దుల్ కలాం గారిది కానీ, మదర్ తెరీసా కానీ, అట్లాంటి సంఘంలో మహానుభావులు ఉన్నారు ఎంతోమంది. వారి ఆటోబయోగ్రఫీ బుక్స్ చదవండి. చదివితే ఇన్స్పైర్ అవుతారు. ఎంతమందికి ఇంట్లో ఇన్స్టాగ్రామ్ ఉంది? ఫేస్బుక్లో ఉన్నాయా లేవా? ఉన్నాయి కదా, ఉన్నాయి. కొందరికి ఉన్నాయి. లేవు అని చెప్పే వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారని అర్థం. నిజాలే మాట్లాడాలి పిల్లలు. ఇన్స్టాగ్రామ్లు ఫేస్బుక్లు ఉంటే అవి మన లైఫ్ను ఖరాబ్ చేస్తే దయచేసి అవన్నీ పక్కన పెట్టండి. పక్కన పెట్టి ఓన్లీ చదువు మీద దృష్టి పెట్టండి. చదువుకోండి, శ్రద్ధగా ఇష్టంతో చదవండి, మంచిగా రాయండి. అందరూ ఫస్ట్ క్లాస్లో వస్తారని ఆశిస్తూ అందరికీ ఆశీర్వాదాలు. All the best. Thank you. Okay.
మొత్తం రాష్ట్రంలోనే, ఉమ్మడి రాష్ట్రంలో అనేక పాఠశాలలు, అనేక విలేజ్లు తిరుగుతూ.
బాయ్స్కి లేదా సార్?
సార్, మీ స్కూల్లో అకాడమిక్ ఇయర్లో ఒక్కరోజు కూడా లీవ్ పెట్ట.
DO గారికి అందజేస్తా ఉన్నారు బెల్లి యాదయ్య సార్ గారు తన బుక్ రాసినటువంటి బుక్. అదే బెల్లి యాదయ్య సార్ గారు కూడా DO ప్రధాన ఉపాధ్యాయులు ఎంఈఓ గారు ఎస్ భాస్కర్ సార్ చేతుల మీదుగా వారికి చిరు సన్మానం అనే జ్ఞాపిక. మరి వాళ్ళ చాలా వాల్యుబుల్ మెసేజ్. తన డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ కంటే మన స్టూడెంట్సే బాగా మన పిల్లల మధ్య ఉందామని మనస్ఫూర్తిగా కోరుకున్నటువంటి వ్యక్తి మళ్ళీ యాదయ్య సార్ గారికి ఇక్కడ విచ్చేసినందుకు మా SVZPHS పక్షాన వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం sir. Thank you sir, thank you very much. Thank you sir.
ఇంకా అంతా తలా కొంచెం కొంచెం అలే పెట్టాగా తినిపించగా.
మరిన్ని మా పాఠశాలకి, మా ప్రభుత్వ పాఠశాలకి మరిన్ని డొనేట్ వెళ్ళాలని
మనం కూర్చున్నాము, తింటున్నాము, అది పోతున్నాం, ఇది పోతున్నాం, కానీ సార్ వచ్చినప్పటి నుండి నిరంతరము ఎండలో ఉంటూ పూర్తి రిస్క్ తీసుకొని వారు మన పాఠశాలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని డాక్యుమెంటేషన్ చేయడం జరుగుతుంది. వారికి పాఠశాల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఢిల్లీ అదే సార్ చేతుల మీదుగా రమేష్ సార్కు ఒక చిరు సన్మానము సార్ను రావాల్సిన కొట్టాను సార్ అన్న దొరకడు కదా మనకు, మనం అంటే ఎప్పుడు ఉంటుంది.
లేడు ఇందాక ఇంటికి పోయినా.
చెప్పండి.
Okay, thank you.
Ramesh YouTube channel Ramesh గారికి మా అన్ని దాంట్లో బంధించినందుకు యూట్యూబ్లో ఎంటర్ చేస్తున్నాను.
RAMESH SIR YouTube. RAMESH SIR YouTube channel వారు మా వీడియోస్ అన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేసి మా స్కూల్ని ఒక ఫేమ్ లాగా చేస్తున్నందుకు thank you sir. And మా స్కూల్లో ఏ ప్రోగ్రామ్ చేసినా మీరు రావాలని మేము హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం. Thank you.
ఇంకా మేము ఎక్కువ డాన్స్ చేస్తాం.
మనం ఇంటంటే రావడానికి ఏదో మనం ఒప్పించి తీసుకురావచ్చు. ఎనీహావ్ ఆ ఇన్స్పిరేషన్ ఉండాలి. ఇప్పుడు 10th class సంబంధించినటువంటి జస్ట్ DO గారు అన్న చేతుల మీదుగానే ముగ్గురు నలుగురికి ఇవ్వడం జరిగింది. మిగతా ఇంకొక 5, 6, 10 మందికి అబ్బాయి నుండి ఇవ్వడాలి. మీరు కూడా పరీక్షలు రాస్తారు కదా, రాస్తారా? వాళ్ళు వచ్చి అప్పటికి రాస్తాంటారా? ఎందుకంటే జూలైలో వర్షం పడితే చల్లగా ఉంటుంది.
Hello hello hello, have you had lunch?
ఆ ఇద్దరు ముగ్గురు రండి. మళ్ళీ మిగతా కూడా డోనారు మా ప్రిన్సిపల్ గారి చేతుల మీద ఇవ్వడం జరుగుతుంది. ఇద్దరు ముగ్గురు అబ్బాయిలు రారా, విక్రమ్ వాళ్ళంతా రండి, రండి అబ్బాయి.
పిల్లలతో గడిపినందుకు నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Okay, continue.
I'm studying in 9th class. ఎదుగుతున్న ఓ బాలల్లారా ఆలోచించండి, కదులుతున్న ఈ వ్యవస్థ మొత్తం పరిశీలించండి. రాజకీయాలకు రౌడీజాలకు దూరంగుండండి, చదువులమ్మ బడిలో మీరు అడుగులు వేయండి. ఎదుగుతున్న ఓ బాలల్లారా ఆలోచించండి, కదులుతున్న ఈ వ్యవస్థ మొత్తం పరిశీలించండి. రాజకీయాలకు రౌడీజాలకు దూరంగుండండి, చదువులమ్మ బడిలో మీరు అడుగులు వేయండి. రాజకీయాలకు రమ్మన్నోళ్ళ రంగులు చూడండి, రాజకీయాలకు రమ్మన్నోళ్ళ రంగులు చూడండి. అన్యాయాలకు అడ్డుగోడలు మీరే వేయండి, నెల్సన్ మండేలవ్వండి. ఎదుగుతున్న ఓ బాలల్లారా ఆలోచించండి, కదులుతున్న ఈ వ్యవస్థ మొత్తం పరిశీలించండి. రాజకీయాలకు రౌడీజాలకు దూరంగుండండి, చదువులమ్మ బడిలో మీరు అడుగులు వేయండి. దేశం మీద గరీబు బతుకులు ఎక్కువయ్యిపాయే, దేశం మీద గరీబు బతుకులు ఎక్కువయ్యిపాయే.
గరీబు బతుకులు తెచ్చిన కొడుకుల తలలే వంచాలే, మీరు యుద్ధం చేయాలే. ఎదుగుతున్న ఓ బాలల్లారా ఆలోచించండి, కదులుతున్న ఈ వ్యవస్థ మొత్తం పరిశీలించండి. రాజకీయాలకు రౌడీజాలకు దూరంగా ఉండండి, చదువులమ్మ బడిలో మీరు అడుగులు వేయండి. చిత్తు కాగితాలేరే పిల్లల బతుకులు చూడండి, చిత్తు కాగితాలేరే పిల్లల బతుకులు చూడండి. అలాంటి బతుకులు తెచ్చిన కొడుకుల సంగతి చూడండి, మీరు యుద్ధం చేయండి. ఎదుగుతున్న ఓ బాలల్లారా ఆలోచించండి, కదులుతున్న ఈ వ్యవస్థ మొత్తం పరిశీలించండి.